చెప్పు.
హాయ్ మేము ఇంటికి వెళ్తున్నాం. హాయ్ మేము ఇంటికి వచ్చేస్తున్నాం.
సో ఇక్కడైతే మేము అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే ఫ్రెష్ అయిపోయి మెట్టుగుట్ట మీదకైతే వెళ్ళామన్నమాట. అక్కడ ఏంటి అని అంటే శ్రీరామనవమి సందర్భంగా స్వామివారికి పసుపు దంచడం లాంటివి చేశారు. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. అదేంటో అండి, టెంపుల్స్కి వెళ్తే ఆ ప్రశాంతత వేరు కదా. సో నాకు కూడా అంతే, మెట్టుగుట్టకు వచ్చాము అని అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. మన అల్లరి పిల్లగాడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిండు అని అంటే రాణి ఎక్కడున్నా రాణియే అన్న టైప్ ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూడండి మా బక్కోడితో ఎలా ఆడుకుంటుందో.
చెక్ చేయి.
ఇంకా వీడే ఇక్కడ దీనికి ఫ్రెండ్, బాబాయ్ అన్నీ వీడే అనమాట పాపం.
ఆపండి.
మెడిసిన్ రాయవా మరి?
సూది సూది.
సూదిస్తున్నావా?
ఆపండి. మందులు వేసుకోండి.
మందులు వేసుకోండి.
నేను కింద చూసా. చూస్తే పట్టింది. పెద్ద పాటిస్తుంది.
85.6 ఉంది.
అదంతా నాకు చూసింది.
ఇందాక డాక్టర్ అయిపోయింది, ఇప్పుడు కటింగ్ అనమాట.
ఆగండి, కట్టి తెస్తున్నా. ఎంత? ఆగండి, చుక్కులున్నాయి.
చిక్కులు ఉన్నాయా
ఆపండి.
అప్పుడే?
పైసలు అడుగు ఎంత?
ఎంత?
30 రూపీస్ ఇవ్వండి.
10 రూపీసా? 30 రూపీస్.
చేంజ్ లేదంట.
నువ్వెందుకు ఇస్తున్నావురా?
చేంజ్ లేదు.
చెంచులు చేంజ్ లేదా? ఇగో ఇగో 30 రూపీస్.
ఇక్కడ కాసేపు వాళ్ళిద్దరు మూకి డ్రామా ఆడుతున్నారు చూడండి. ఇక్కడ చూడండి, అమ్మ వాళ్ళు సకినాలు చేస్తున్నారు అనమాట.
చేయి తిప్పుడు కాదు, పిండి తిప్పు.
అక్కడ ఏంటి అని అంటే అక్కడికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తే అదే చేస్తుంది, వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తే అట్లనే బిహేవ్ చేస్తుంది చూడండి.
వాళ్ళ కాదు గుంజితే ఇది ఏత్తది. వచ్చింది కానీ నువ్వు చెరుగు. అబ్బా
చూసాను.
చీమలు ఉన్నాయి కదా, చూడు, చూసాను.
వంటనాన్ని కొంచెం వచ్చింది, ఎక్కువ వచ్చిందా?
చూడు, ఏమన్నా ఉన్నాయా చూడు, ఎట్లా చూస్తావు? ఉన్నాయా కన్నా? ఉన్నాయా? ఏమున్నాయి? బియ్యం ఉన్నాయా?
ఆహా, చీమలు ఉన్నాయమ్మా.
చీమలు ఉన్నాయా? ఓకే.
ఎక్కువ చీమలు ఉన్నాయమ్మా.
ఆహా.
ఇంక ఈవినింగ్ వాళ్ళ మామ వచ్చేసిండు అనమాట. దాని సంతోషం చూడండి.
నే పలికిన తొలి పదమా, నాకే దొరికిన వరమా.
అలా ఇంకా వాళ్ళ మామ రాగానే ఇంకా మా గ్యాంగ్ అంతా కలిసి అయితే ఐస్ క్రీమ్ తినడానికి అయితే వచ్చేసామన్నమాట.
హాయ్ చెప్పవా కన్నా? Say hi.
ఏం తింటున్నావు? బాగుందా? ఎవరిప్పించారు నీకు ఐస్ క్రీమ్?
వాళ్ళు 200 చేస్తారు.
గుండు మామ ఇప్పించిండా? అవునా? అలా ఇంకా ఐస్ క్రీమ్ తినేసి మా తమ్ముడు సపోర్ట్తో మా చిట్టిగా డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వచ్చేసాం.